ఓం శ్రీమాత్రే నమః. సాధారణంగా మనం నిత్యం దీపారాధన చేసుకుంటూ ఉంటాము. కొంతమంది రోజుకి రెండు సార్లు దీపారాధన చేస్తారు. ఇప్పుడు చెప్పబోయే ఈ ఒక్క దీపారాధన చేయటం వలన మన లైఫ్లో వస్తున్న ప్రాబ్లమ్స్ అన్నీ తొలగిపోతాయి. విధిని సైతం మార్చే శక్తివంతమైన పరిహారం. మీ జీవితంలో నిదానంగా అద్భుతాలు వచ్చే తీరుతాయి. శ్రీ వారాహి అమ్మవారి జ్యోతిషాలయం, గురుజీ సుబ్రహ్మణ్యరాజు గారు, నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, భార్యాభర్తల సమస్యలు, సంతాన సమస్యలు, రాజకీయ సమస్యలు, స్త్రీ పురుషులకు పర్సనల్ గా ఎటువంటి సమస్యలు ఉన్నా శాశ్వత పరిష్కారం చేయబడును. మీకు ఎటువంటి సమస్య ఉన్నా హండ్రెడ్ పర్సెంట్ ఇరవై నాలుగు గంటల్లోనే పూర్తి పరిష్కారం చేయబడును. Phone number seven zero seven five double six double two two five. కి కెరీర్లో ఇష్యూస్ రావటం, money related problems, health problems, రిలేషన్షిప్లో తరచుగా గొడవలు జరుగుతూ ఉన్నా ఎవరైనా ఈ ఒక్క దీపం వెలిగించటం వలన ఒక్క వారం రోజుల్లోనే మీ కోరిక నెరవేరుతుంది. గ్రహాల ప్రభావం వలన మనకు ఒక్కొక్కసారి ఏ పని చేసినా కలిసి రావటం లేదు అని బాధపడే వాళ్ళు ఈ చిన్న పరిహారం చేయటం వలన సమస్యలన్నీ తొలగిపోతాయి. శని గ్రహాల ప్రభావం వలన ఎక్కువగా ఉంది, రాహుగ్రహ ప్రభావం ఎక్కువగా ఉంది, కేతుగ్రహ ప్రభావం ఎక్కువగా ఉంది అని బాధపడే వాళ్ళు ఈ చిన్న దీపారాధన చేయటం వల్ల ఆ గ్రహాల ప్రభావం మన మీద లేకుండా మీ ఇల్లు ఎప్పుడూ సుఖ సంతోషాలతో ఉంటారు. మొదటిది, ఎవరైతే ఆర్థిక పరమైన సమస్యలు, అప్పుల బాధలతో సతమతమైపోతున్నాము, మాకు వచ్చిన జీతమంతా ఈఎంఐలు కట్టడానికే సరిపోతుంది, మేము ఎంత డబ్బు సంపాదించినా చేతిలో ఒక్క రూపాయి కూడా నిలువ ఉండటం లేదు, డబ్బు అనేది నీళ్ల ప్రాయంలాగా ఖర్చు అయిపోతుంది అన్న బాధపడే వాళ్ళు మీ ఇంట్లో శుక్రవారం రోజున ఖచ్చితంగా లక్ష్మీదేవికి ఆవు నేతితో దీపారాధన చేసి ఆ దీపారాధనలో కొంచెం పచ్చకర్పూరం, చిటికెడైతే సరిపోతుంది, పచ్చకర్పూరం వేయండి. తర్వాత లక్ష్మీదేవికి చెరుకు రసాన్ని లేదా పరమాన్నం, బెల్లంతో చేసిన పరమాన్నం నైవేద్యంగా సమర్పించండి. ఇలా చేయటం వల్ల మీకున్న ఆర్థిక పరమైన ఇబ్బందులన్నీ తొలగిపోతాయి. అదేవిధంగా money స్టక్ అయిపోయింది, ఆ డబ్బు అనేది తిరిగి రావటానికి కూడా మీరు ఆవు నేతితో దీపారాధన చేయండి, మంచి రిజల్ట్ పొందుతారు. రెండోది, మాకు శత్రు భయాలు ఎక్కువగా ఉన్నాయక్క, మాకు కంటికి కనిపించని శత్రువులు ఎక్కువగా ఉన్నారు, పైకి అందరూ మాతో బాగానే ఉంటున్నారు, కానీ మాకు చాలా వ్యాపారంలో లాస్ వస్తుంది, ప్రాజెక్ట్లో లాస్ వస్తుంది, బిజినెస్లో లాస్ వస్తుంది అని ఇలా బాధపడుతూ ఉంటారు కొంతమందికి. మీకు నిరంతరం కీడు చేయాలని చూస్తూ ఉంటారు. వీళ్ళు నిరంతరం కీడు చేయాలని చూస్తూ ఉంటారు. అలాంటప్పుడు కాలభైరవుని ముందు ఆవ నూనె మనకు జనరల్ స్టోర్స్లో లభిస్తుంది. ఆవ నూనెతో దీపారాధన చేయండి. దీపారాధన చేసిన తర్వాత వెనక్కి తిరిగి చూడకుండా వచ్చేయండి. మూడోది, కెరీర్లో గ్రోత్ కోరుకునే వాళ్ళు, మీరు జాబు వచ్చింది కానీ ఎక్కడ వేసిన గొంగళి మాదిరిగానే ఉండిపోయాం మేము, కెరీర్లో గ్రోత్ లేదు, మేము ప్రమోషన్ కోరుకుంటున్నాం అనుకునే వాళ్ళు మీరు సూర్య భగవానుడి ఎదురుగుండా మీరు సూర్యుని చూస్తూ ఆవ నూనెతో దీపారాధన చేయండి. అదేవిధంగా రావి చెట్టు కింద ఆవ నూనెతో దీపారాధన చేయటం వల్ల పితృదేవతల పరిపూర్ణ అనుగ్రహం కూడా లభిస్తుంది. మన లైఫ్లో ఉన్న బ్లాకేజెస్ అన్నీ రిమూవ్ అయిపోతాయి. మీకు శని మహర్దశ నడుస్తున్నప్పుడు చాలా ప్రాబ్లమ్స్ని ఫేస్ చేయాల్సి ఉంటుంది. అలాంటప్పుడు శమి చెట్టు కింద, శమి వృక్షం కింద నువ్వుల నూనెతో దీపారాధన చేయండి. అదేవిధంగా శనివారం రోజున రావి చెట్టు కింద నువ్వుల నూనెతో దీపారాధన చేయండి. మనకున్న సమస్యలన్నీ తొలగిపోతాయి. శని భగవానుడు మన కర్మ ఫలాలకు అధిపతి. ఆయన్ని ప్రసన్నంగా ఉంచటం వలన మనకు ప్రతిఫలం తొందరగా లభిస్తుంది. చాలా మంది అక్క నేను పని చేస్తున్నానక్క, నేను చాలా కష్టపడుతున్నానక్క, కానీ job రావటం లేదు ఇలా అనేవాళ్ళు శమీ చెట్టు కింద నువ్వుల నూనెతో దీపారాధన చేయండి. అదేవిధంగా శనివారం రోజున రావి చెట్టు దగ్గర నువ్వుల నూనెతో దీపారాధన చేయటం వలన మీకున్న అడ్డంకులన్నీ తొలగిపోతాయి. జాస్మిన్ ఆయిల్తో దీపారాధన చేయండి. మీరు హనుమాన్ టెంపుల్లో ట్యూస్డే కానీ సాటర్డే రోజున కానీ మూడు ఒత్తులు వేసి మూడు ముఖాలు చూసే విధంగా అనమాట. ప్రమిదిని తీసుకుని దానిలో మూడు ఒత్తుల్ని వేసి దీపారాధన విడివిడిగా వేసి మీరు దీపారాధన చేయండి. లేదా మూడు ఒత్తుల్ని కలిపైన దీపారాధన చేయండి. తర్వాత హనుమాన్ చాలీసాని చదవండి. మనసులో మీ కోరిక నిలుపుకుని అప్పుడు హనుమాన్ చాలీసా చదవండి. ఎటువంటి కోరికైనా ఖచ్చితంగా నెరవేరుతుంది. ఒకసారి ట్రై చేయండి. అందరూ చాలా చిన్న చిన్న పరిహారాలు అన్నమాట, కానీ మంచి రిజల్ట్ ఇస్తుంది. మీకు హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ వచ్చే తీరుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఎంతో మంది వారాహి భక్తులకు షేర్ చేయండి. ఓం హం హనుమతే నమః అని కామెంట్ చేయండి. ఓం హం హనుమతే నమః అని కామెంట్ చేయటం వల్ల మీ కోరిక శీఘ్రంగా నెరవేరటానికి మంచి వైబ్రేషన్ ఇస్తుంది అనమాట. చాలా సింపుల్ అండ్ ఎఫెక్టివ్ పరిహారం కావున అందరూ ఒకసారి ట్రై చేయండి. మీకు ఎలాంటి రిజల్ట్ వచ్చిందో నాకు కామెంట్ చేయండి. మీ సమస్యలన్నీ తొలగిపోవాలని, మీ కోరికలన్నీ నెరవేరాలని మనస్ఫూర్తిగా వారాహమ్మను కోరుకుంటున్నాను. జై వారాహి, జై వారాహి, జై వారాహి.